వండుకోవడం, తినడం, దానికోసం ఇంకా రకరకాల రుచులు, వాటి కోసం ఎన్నో ఫంక్షన్లు, పార్టీలు, పండుగలు, సంబరాలు, విందులు, వినోదాలు చేసుకుంటూ ఉంటారు. ప్రపంచమంతా ఉంది ఇది, వండుకోవడం, తినడం. ప్రపంచంలో వండుకొని తినే ప్రాణి మనిషి ఒక్కడే. ఏ జీవి వండుకునే అవసరం లేదు, మనిషికే ఉంది అది. మరి ప్రపంచంలోకెల్లా తను తినకుండా ఇతరులకు దానం చేసే బుద్ధి కూడా మనుషుల్లోనే కొందరికి ఉంటుంది, అందరికీ ఉండదు. వాళ్ళను దేవతలు అంటారు. వండుకొని తమ పొట్ట నింపుకునే వాళ్ళు, ఇతరుల పొట్ట కొట్టేవాళ్ళు రాక్షసులు. దేవతలంటే ఉత్తమ పదార్థాలను వండి తయారు చేసి మొట్టమొదలు దేవతలకు సమర్పించు, తన పొట్టలో వేసుకోకుండా దేవతలకు సమర్పించు. అది మన భారతదేశంలోనే ఉంది సంప్రదాయం. ప్రపంచంలో ఎక్కడైనా వండుకోవడం, తినడం తప్ప వేరే ప్రోగ్రాం లేదు. చర్చిలో అదే పని, మసీదులో అదే పని. కేవలము మనం మాత్రమే అగ్నిహోత్రంలో సమర్పిస్తాం దేవతలకు. అందుకని ఇది దేవతల యొక్క పరంపర, దేవతల సంప్రదాయం అని చెప్పారు. దేవభూమి అంటారు భారతదేశాన్ని. అందుకోసమే ఇక్కడ మనం తినడానికి ప్రాధాన్యం ఇవ్వం. దేవతలకు, పితరులకు, అతిథులకు, ప్రాణులకు, ఈ నలుగురికి సమర్పించాలి మొట్టమొదలు. తర్వాత మనిషి తినాలి, అప్పుడు అది అమృతం అవుతుంది. మొట్టమొదలు వండుకోగానే తింటే అది విషం అని గీతలో కూడా చెప్పారు. కాబట్టి ఆ విషం తిని రోగగ్రస్తులు అవుతున్నారు, మానసిక రోగులు అవుతున్నారు, రకరకాల సమస్యలు తెచ్చుకుంటున్నారు. అందుకే మనం దేవతలకు సమర్పించాలి మొట్టమొదలు. సాటి మనిషికి, సాటి ప్రాణికి, కుక్క, పిల్లి వాటికి కూడా మనం ఇవ్వాలి. అది బాధ్యత, గృహస్థుని యొక్క కర్తవ్యం అని చెప్పారు. గృహస్థులు భోగ విలాసాల్లో తేలిపోతున్నారు. ఫంక్షన్లు, పార్టీలు, మళ్ళీ టూరు, విహారయాత్రలు, వినోదయాత్రలు, ఈ యాత్రలు ఆ యాత్రలు తిరుగుతున్నారు. ఇప్పుడు తిరుగుడు ఎక్కువైపోయింది. సంసారులు ఇంటి పట్టున ఉండేవాళ్ళు తక్కువ. సెలవు వచ్చిందంటే తిరగడమే తిరగడం.
ఇంటికి వస్తే అతిథులు ఎవరైనా వస్తే వండి పెడదామనే స్పృహ ఉన్న వాళ్ళు కూడా చాలా తక్కువ మంది. అతిథులు వస్తే కూడా అవే ప్యాకెట్లు తెచ్చి హోటళ్ళ నుంచి మొహాన కొడుతున్నారు, తిని సావండి, మా ఇంటికి వస్తారా, మీకు ఎవరు వండి పెట్టాలి, మేము వండుకునేదే కష్టం అని చెప్పేసి, సరే ఇంకా అదన్నా తెచ్చి ఇస్తున్నారు అనుకోవాలి మనం. కాబట్టి అంతకొచ్చింది చివరికి. కాబట్టి మన స్వహస్తాలతో ఉత్తమ పదార్థాలను సంపాదించి వండి వడ్డించి దేవతలకు సమర్పించడం, ఇది యజ్ఞము, దీన్నే యజ్ఞం అంటారు. కాబట్టి ఇప్పుడు శాంతి యజ్ఞము చేస్తున్నాం. మనశ్శాంతి, గృహశాంతి, గ్రహశాంతి, సర్వశాంతి. శాంతి లేకుండా మనిషి ఈనాడు అలమటిస్తున్నాడు, అఘోరిస్తున్నాడు, తిరుగుతున్నాడు. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమాన్ని విశేషంగా మనం నిర్వహిస్తున్నాము. ముఖ్యంగా మన షణ్ముఖ, అలాగే వారి అమ్మగారు లక్ష్మి, అనంతలక్ష్మి, అనంత లక్ష్మి కేవలం పరమాత్మ దగ్గరే ఉంటుంది. లక్ష్మి అంటే సంపద, అనంతం అంటే అంతులేని సంపద. ఎవరి దగ్గర ఉంటుంది? భగవంతుని దగ్గరే ఉంటుంది. మన దగ్గర అంత లిమిటెడ్ వెల్త్, పరిమితమైన సంపద ఉంటుంది. కాబట్టి అది పరిమిత కాలమే ఉంటుంది, ఎప్పటికీ ఉండదు. అది ఎప్పటికీ ఉంటే ఇంకా బాగానే ఉండేది. కొంతకాలం ఉంటుంది, కొంతకాలమే దాన్ని అనుభవించగలుగుతాం కూడా. ఎంత ఐశ్వర్యం ఉన్నా మనం అనుభవించే సమయం కొంతే ఉంటుంది. ఆ సమయం అయ్యాక చూసుకుంటూ ఉండాల్సిందే. తింటే అరగదు, తాగితే లోపలికి పోదు అది. కాబట్టి సంపదలు ఉండగానే సరిపోదు, వాటిని అనుభవించడానికి కూడా పుణ్యం చేసుకోవాలట. లేకపోతే కుక్క కాపల తప్పదు. కాబట్టి ఈరోజు ఈ శాంతి యజ్ఞం నిర్వహించుకున్నాము. మొట్టమొదలు అందరూ సంకల్పం చెప్పండి. ఓం తత్స అద్య బ్రహ్మణః దివసః ద్వితీయ ప్రహరే ఉత్తరార్ధే శ్వేత.